హలో ఎవ్రీవన్, కస్టమర్ ఒకరు వచ్చేసి ఒక శారీ ఇచ్చారు, డైలీ వేర్ శారీ. ఈ శారీ తనకి చాలా ఇష్టం, అలా అనేసి చాలాసార్లు కట్టుకోలేదు. కట్టుకోవడం కూడా శారీ క్యారీ చేసి ఆఫీస్కి వెళ్ళడం కష్టమవుతుంది అనేసి ఈ శారీని ఫ్రాక్ లాగా కుట్టించుకుంటున్నారు, అంటే లాంగ్ డ్రెస్ లాగా స్టిచ్ చేయించారు. అయితే ఈ శారీని నేను స్టిచ్ చేసేటప్పుడు మనకి లైన్స్ వచ్చాయి, ఒక శారీకి లైన్స్ వచ్చాయి. అందులో కింద సైడ్ వచ్చేసి మనకి బ్లూ కలర్స్ ఫ్లవర్స్ వచ్చాయి. అంటే ఏదైనా శారీకి మనకి బార్డర్ వచ్చిందనుకోండి, అంబ్రెల్లా కట్ రాదు. అలాంటప్పుడు కొంతమందికి కుచ్చులు రావు, కుచ్చులు ఇష్టం ఉండదు కదా, కుచ్చులు పెడితే ఇట్లా ఎత్తుకు కనిపిస్తుంది. అందుకోసం వాళ్ళకి అంబ్రెల్లా రాదా అనేసి కొంచెం ఆలోచించారు. నేను దీనికి క్రేప్ యూస్ చేశాను. క్రేప్ వచ్చేసి అంబ్రెల్లా కట్ చేశాను. ఒరిజినల్ క్లాత్ ఏమో నేను చిన్న చిన్న కుచ్చులు పెట్టాను. ఎంత అంటే నేను ఆల్రెడీ ఒక వీడియోలో మీకు షేర్ చేశాను. చాలా చిన్న చిన్న కుచ్చులు ఇలా పెట్టేసి వెంటనే పైన కింద ఒక స్టిచ్ వేసి ఐరన్ బాక్స్తోని ఐరన్ చేసేసుకోవాలి. ఇలా మనము ప్రెస్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక half one hour one inch two inches వరకు మనకి ఆ కుచ్చులు అనేవి అణిగిపోవాలి. అలా అణిగిపోయినప్పుడు చూడండి, మొత్తం ఫ్రాక్ మనము అంబ్రెల్లా వేసుకున్నా మామూలుగా వేసుకున్నా కూడా మనకి ఇలా ఎత్తుగా రాకుండా టమ్మీ దగ్గర బాగుంటుంది. ఈ టిప్ అందరూ పాటించండి. అలా నేను ఈ డ్రెస్ వచ్చేసి మొత్తం శారీని యూజ్ చేశాను. పైన బాడీకి నేను ఫ్లవర్స్ యూజ్ చేయలేదు, హ్యాండ్స్కి యూజ్ చేశాను. మొత్తం గేరా పెట్టాను. ఈ కస్టమర్కి అంబ్రెల్లా డ్రెస్సులు వేసుకోవడమే చాలా వరకు ఇష్టము. ఎందుకంటే కుచ్చులు పెడితే కొంచెం ఎత్తుగా కనిపిస్తుంది అనే ఒక దాంతో ఆమె అంబ్రెల్లానే ఎక్కువ స్టిచ్ చేయించుకుంటారు. ఫస్ట్ టైం ఇలా స్టిచ్ చేశాను. నేను వీడియో కూడా వాళ్ళకి షేర్ చేశాను, చాలా నచ్చింది. నేనైతే ఈ ఇది అందరికీ యూజ్ అవుతుంది అనేసి నేను ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా చిన్న చిన్న కుచ్చులే పెట్టండి. కుచ్చులు పెట్టిన వెంటనే మీరు ఐరన్ చేసుకోండి, బాగుంటుంది. అలానే ఈ శారీకి నేను ఫాల్ రిమూవ్ చేయలే. కొన్ని శారీస్కి ఫాల్ రిమూవ్ చేయకపోయినా బాగుంటుంది. ఫాల్ రిమూవ్ చేయడం వల్ల శారీ ఏమైనా డ్యామేజ్ అయినా బాగుండదు కదా అనేసి. అలానే ఫ్రంట్ నేను ఇలాంటి డోరీస్ కూడా పెట్టాను. మొత్తానికైతే ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టాను. బ్యాక్ సైడ్ కూడా డోరీ పెట్టాను, నాట్ కూడా వేసాను, చూపించాను కదా, అలా పెట్టాను. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you for watching.